హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆయుర్వేదంలో ఒక ముఖ్య ఔషధం గురించి తెలుసుకుందాం. ఆయుర్వేదంలో తిప్పతీగను గురించి అద్భుత వర్ణన కలదు. దీన్నే గుడూచి అని అంటారు. తిప్పతీగను ఆయుర్వేదంలో ముఖ్యంగా అమృతవల్లిగా పిలుస్తారు. ఎందుకంటే దీని వేరు, ఆకులు, కాండం అన్నీ ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ఇది నిజంగా మానవాళికి జీవనవరంగా, జీవనామృతంగా చెప్పవచ్చు. ఇది ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది, జ్వరాన్ని తగ్గిస్తుంది, డయాబెటీస్ను కంట్రోల్ చేస్తుంది, లివర్ను శుభ్రపరుస్తుంది. ముఖ్యంగా దీని ఆకుల రసం రోజుకు 10 నుండి 15 ml కనుక మనం తీసుకుంటే మనకు జ్వరం కానీ ఇతర నొప్పులు కానీ ఉండవు. ఆకులను మెత్తగా నూరి గాయాలపై లేదా చర్మంపై లేపనంగా రాయాలి. దీన్ని రాయడం వల్ల చర్మ వ్యాధులు మరియు వాపులు, అలర్జీలు తగ్గుతాయి. మరియు కాండమును మనము ముక్కలుగా చేసి నీటిలో మరిగించి కషాయంను తయారు చేసి రోజుకు 30 నుండి 50 ml కనుక తీసుకుంటే మనకు జ్వరాలు, మధుమేహము, లివర్కు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. ఇన్ని ఔషధ గుణాలు కలిగిన ఈ గుడుచి తిప్పతీగను మనం పరిసరాలలో ఈరోజు నుండే పెంచుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామా?